శంషాబాద్ ఎయిర్పోర్ట్లోని విద్యార్థులు ధర్నాకు దిగారు. 2000 మంది కాలేజ్ విద్యార్థులు రోడ్డుపై బైఠాయించారు. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజులను వెంటనే క్లియర్ చేయాలని రోడ్లపై బైఠాయించి ఆందోళనకు దిగారు. పోలీసులకు విద్యార్థులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఎయిర్పోర్ట్ ప్రధాన రహదారిపై ధర్నా చేపట్టడంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది.
ఈరోజు శంషాబాద్ నగరంలోని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఏదైతే ఈ యొక్క పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను 7,000 కోట్ల రూపాయల బకాయిలను విడుదల చేయకుండా ఈ తెలంగాణ రాష్ట్రం పబ్బం గడుపుతుందని చెప్పేసి ఈరోజు శంషాబాద్ నగరంలో ఈ యొక్క దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది. వేల మంది విద్యార్థులతోని రోడ్ ఎక్కాల్సినటువంటి స్కాలర్షిప్ల కోసం ఫీజు రియంబర్స్మెంట్ రోడ్ ఎక్కాల్సిన ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి సిగ్గు చేయడం చెప్పేసి ఈ యొక్క ఏబీవీపీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తున్నది.
ఈరోజు ఏబీవీపీ శంషాబాద్ శాఖ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మను దానం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో దాదాపు 8,000 కోట్ల స్కాలర్షిప్లు పెండింగ్లో ఉండిపోయినాయి. రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడితే విద్యారంగానికి పునర్జీవం పోస్తాము, విద్యారంగాన్ని ఆదుకుంటామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి తీరా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడి దాదాపు 8 నెలలు కావస్తున్నా ఈరోజు ఢిల్లీ పోయేటువంటి శ్రద్ధ, వాళ్ళ యొక్క దేవత సోనియా గాంధీని కలిసేటువంటి సోనియా గాంధీ దగ్గర మోకరిల్లేమైన శ్రద్ధ ఈరోజు విద్యారంగంపై లేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కరించాలి, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రిలీజ్ చేయాలి. లేని పక్షంలో కేసీఆర్ కి ఏ గతి పట్టిందో రేవంత్ రెడ్డి కూడా అదే బతికి చెప్పి మేము హెచ్చరిస్తాం.